స్వరం లోపల ఎక్కడో ఉంటుంది, హృదయంలో ఎక్కడి నుంచో మాట్లాడే ప్రయత్నం చేస్తూ ఉంటాడు, మెల్లని స్వరం ఆయనది. కానీ ఆ స్వరాన్ని మనం అణిచివేసే ప్రయత్నం చేస్తుంటాం ఈ లోకంలోని స్వరాల చేత, ఈ లోకంలోని ఆలోచనల చేత, పద్ధతుల చేత, జీవిత విధానము చేత ఆయన స్వరాన్ని అణిచివేసే ప్రయత్నం జరుగుతూ ఉంది. కానీ మనకు స్వరము ఆయనేమో వినిపించే ప్రయత్నం చేస్తుంటాడు, తలుపు తడుతూనే ఉంటాడు, వింటారా నా స్వరాన్ని అని ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆయన స్వరము మనకు అలవాటు కావాలి, ఆయన వాక్యము మనకు అలవాటు కావాలి, ఆయన ఏం చెబుతున్నాడో మనకు అలవాటు కావాలి. ఆయన చెప్తాడు, చెప్తూ ఉన్నప్పుడు కొద్దిగా పెయిన్ ఒకవేళ ఉంటే భరిద్దాం, కానీ నిత్యత్వానికి తీసుకువెళ్తాడు. అపహరించే చేతిలో నుంచి ఆయన మనల్ని కాపాడడానికి ఇష్టపడుతున్నాడు. ఎన్నో పరిస్థితులు మనల్ని అపహరించడానికి ఈ లోకంలో ఉన్నాయి, లాక్కెళ్ళడానికి ఉన్నాయి.